అందరం కూడా గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చాం. నియోజకవర్గంలో ఉన్న ఆడబిడ్డలు ఇబ్బంది పడుతున్నారంటే నేను మా ఇంట్లో ఉన్న ఆడబిడ్డలు ఎంత ఇబ్బంది పడతారో ఆ విధంగా స్పందించి నేను ఇక్కడ రావాల్సి వచ్చింది. మంచి డాక్టర్ అవ్వాలనుకుంటున్నారా, ఇంజనీర్ అవ్వాలనుకుంటున్నారా, వ్యాపారస్తులు అవ్వాలనుకుంటున్నారా, అదే సమయంలో మంచి రాజకీయ వేత్త అవ్వాలనుకుంటున్నారో మీరు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ప్రూవ్ చేసుకోండి, ఖచ్చితంగా బలంగా అనుకోండి. మీ కోరికల్ని ఎప్పుడు మీ పేదరికం కానీ లేకపోతే మీ తల్లిదండ్రులు గ్రామీణ ప్రాంతం అని చెప్పేసి దయచేసి మీ ఆలోచన తీసి పక్కన పెట్టాలి. మీ అభివృద్ధి కానీ, మీ విజయాలు కానీ, మీ ఆలోచన కానీ, ఆర్థిక పరిస్థితులు కానీ ఆటంకం కాకూడదు. మనం అందరం కూడా ఏదైతే మనం సంకల్పించుకుంటామో ఆ సంకల్పంగా మనమందరం కూడా ముందుకెళ్ళాల్సిన అవసరం ఉంది. మీరు మనోధైర్యంతో ఉండాలి. ఆడబిడ్డలంటే నేను ఆడబిడ్డ అనే ఆలోచన నుంచి నేను ఈరోజు ఆదిశక్తిని అనే ఆలోచన మీరు రావాలి. సమస్యలు వచ్చినప్పుడే ఆ సమస్యలను అధిగమించుకొని ఏ సమస్య అయితే మనకు ఎదురవుతుందో ఆ సమస్యని మన విజయానికి ఒక స్టెప్గా తీసుకొని దాన్ని ఉపయోగించుకోవాలి తప్ప కుంగిపోవద్దని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, తల్లిదండ్రుల బాధని మీరు గుర్తించుకొని మీరు ఖచ్చితంగా ఒక లక్ష్యం పెట్టుకోండి. ఆ లక్ష్యాన్ని అధిగమించుకోవాలి.